ఇప్పుడు మీరు చూస్తున్నది వాటర్ ఫౌంటైన్ అయితే కాదు, ఇది yellowstone నేషనల్ పార్క్లోని the legendary Old Faithful geyser. ఇక్కడ ప్రతి తొంభై నిమిషాలకి నీళ్ళనేవి ఇలా ఉప్పెనలాగా పైకి ఎగజిమ్ముతూ ఉంటాయి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో చెప్తాను, వినండి, చూడండి. yellowstone నేషనల్ పార్క్ అనేది ఒక వాల్కానిక్ ఏరియా. ఇక్కడ వర్షాలకి వరదలకి నీళ్ళనేవి భూమిలోకి వెళ్ళినప్పుడు భూమి లోపల ఉన్న లావా ఆ నీళ్ళని బాగా మరగపెడుతుంది. అలా బాగా మరిగిన నీళ్లు ఆవిరిగా తయారయ్యి నేలలో ఉన్న ఇరుకైన రాళ్ల మధ్య బాగా ఒత్తిడికి గురవుతుంది. అలా ఒత్తిడికి గురయ్యి ఒకానొక స్టేజ్ వచ్చేసరికి నీళ్లు పైకి ఉప్పెనలాగా ఎగజిమ్ముతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అలా ఎగజిమ్ముతున్న నీళ్లనే. ఈ చర్య ఇక్కడ ప్రతి తొంభై నిమిషాలకి ఒకసారి జరుగుతుంది. ఇది చూడటానికి ప్రపంచ నలుమూలల నుండి సందర్శకులు వస్తూ ఉంటారు. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.